Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసిన వీడియో వచ్చేసి మరి ఒకటే ఒకటే నెల రెండు మూడు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం సాగే ఫ్రెండ్స్ మరి ఎమ్మిగా ఆదివారం ఎద్దుల మీరైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్ మరి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా ఆరు ఆరు పళ్ళతో ఉన్నటువంటి అలాగే మరి మంచి బాపన పసి కూడా అనుకుని చెప్పుకోవచ్చు. మరి కుడివైపు గాను మరి రెండు కూడా ఆరు పళ్ళతో అలాగే మంచి కలర్ గోధుమ పూల వరుసతో కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. మరి వీటి పళ్ళ సేదపు పండ్ల వివరాలు అయితే మనమైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మరి మొదటిగా వీటి కళ్ళ భాగాలు అయితే చూస్తున్నారు. ఏనా మనమేనా ఇవి?
అవునా?
రెండు జతనే ఉన్నాయా?
రెండు జత.
ఎన్ని పళ్ళతోనైనా?
ఆర్ఆర్ బళ్ళు.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు ఆరు.
సేదపు కూడా కదా బాబుతనా సేద్యం పండ్లు అయితే ఎద్దుల బండి గుంటకులో భరోసా గ్యారంటీనా?
చేద్దాం బాబు, గ్యారంటీ ఇంకా.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పండ్లు కన్నా పక్కా గ్యారంటీ ఇస్తున్నారు పెద్ద అయితే. మరి ఏం చెప్తున్నారు కడి రేటు?
రేటా ఒకటి ఇరవై చెప్తాం.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలకని చెప్తున్నా. మరి మరి ఎక్కడి నుంచి వచ్చారా?
గుడికల్.
గుడికెల గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మీ పేరు?
రామయ్య.
రామయ్య. మరి ఒకటి ఇరవై అంటే ఫిక్స్ రేటు. మరి ఒకటి పది పైన ఏమైనా మాట్లాడుకోవచ్చు, లోపల ఏమైనా మాట్లాడుకోవచ్చు.
అంతే.
ఆ మేరకు వస్తే మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది అంటావు. మరి ఎవరైనా వస్తే అది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తాం, ఇస్తాం.
ఖచ్చితంగా ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చు, మీకైతే ఇది ఈ విధంగా కనిపిస్తుంది. మరి ఎవరికైనా కావాలంటే మరి పెద్ద ఆయన సింగిల్ కూడా ఇచ్చేవడానికి అయితే సిద్ధంగా ఉన్నారట. మరి కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పిన
కట్టుకొని నీ ఊరికాడ అయితే గెలుము కట్టుకొని డబ్బులు వేసుకుంటానులే. ఆ ఊరు మంది
కులకు
మరి ఆటక వసం పని నీదేమో దొవ్వదని మొన్న గుర్తే అనప్ప.
అంతే అంతే ఫోన్ నెంబర్ చెప్పేదాన్ని.
మరి
ఫ్రెండ్స్ మరి కోడల పెయింట్ పర్సన్ వచ్చేసి double seven double nine three nine six double seven three డెబ్బై ఏడు తొంభై తొమ్మిది ముప్పై తొమ్మిది అరవై ఏడు డెబ్బై మూడు నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకా నేరుగా పెద్ద మాటలు తెలుసుకుని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ పేరు ఏమంటివి?
రామయ్య. రామయ్య.
రామయ్య కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏమన్నా ఆడే తీసుకురాలి ఇంకా. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.